సూపర్ స్టార్ కృష్ణ నటించిన సినిమాల్లో నాలుగు చిత్రాలు వివిధ సంవత్సరాల్లో సెప్టెంబర్ ఆరున నేడే విడుదల అంటూ సందడి చేశాయి. ఆ సినిమాలేంటో ఇప్పుడు చూద్దాం. ఒకటి, నేనంటే నేనే. తమిళ సినిమా నాన్ ఆధారంగా రూపొందిన తెలుగు చిత్రం ఇది. వి రామచంద్రరావు డైరెక్ట్ చేసిన ఈ మూవీలో సూపర్ స్టార్ కృష్ణ, అందాల తార కాంచన, రెబల్ స్టార్ కృష్ణంరాజు ప్రధాన పాత్రలు పోషించారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది సెప్టెంబర్ ఆరున విడుదలై విజయ పదంలో పయనించిన ఈ చిత్రంలో ఎస్పి కోదండపాణి స్వరకల్పనలో రూపొందిన ఓ చిన్నదాన నన్ను విడిచిపోతావటే అనే పాట చాట్ బస్టర్గా నిలిచింది. రెండు, మమత. సూపర్ స్టార్ కృష్ణ, అలనాటి అందాల నటి Jamuna, rebel star Krishnamraju, Chandramohan, baby Sridevi ముఖ్య పాత్రధారుడుగా పి చంద్రశేఖర్ రెడ్డి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై మూడు సెప్టెంబర్ ఆరున జనం ముందు నిలిచింది. మూడు, ధనవంతులు గుణవంతులు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు సెప్టెంబర్ ఆరున వెలుగు చూసిన ఈ తెలుగు చిత్రంలో super star Krishna, multi talented Vijaya Nirmala జంటగా నటించగా కె వరప్రసాదరావు దర్శకత్వం వహించారు. నాలుగు, పచ్చని కాపురం. హిందీ చిత్రం ప్యార్ జుక్తా నహి ఆధారంగా రూపొందిన ఈ సినిమాలో సూపర్ స్టార్ కృష్ణ, అందాల తార శ్రీదేవి జంటగా నటించగా జగ్గయ్య, కాంతారావు, షావుకారు జానకి, మాస్టర్ అర్జున్ కీలక పాత్రల్లో ఆకట్టుకున్నారు. తాతినేని రామారావు డైరెక్ట్ చేసిన ఈ మూవీకి చక్రవర్తి సంగీతం ఓ ఎస్సెట్గా నిలిచింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు సెప్టెంబర్ ఆరున విడుదలై విజయపథంలో పయనించిన పచ్చని కాపురంలో వెన్నెలైనా చీకటైనా అనే పాట చాట్ బస్టర్గా నిలిచింది. డియర్ ఫ్రెండ్స్, వీటిలో మీరు ఎక్కువసార్లు చూసిన సినిమా ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి.